అంతేనా? అదే కదా పాటలో ఉన్నది, నిజమేనా కదా?
నమస్తే గురూజీ.
పాటలో ఉన్నది నిజమేనా కాదా?
అంత గమనించలేదు సార్ పాటను, విన్నాను కానీ.
ఒక్కసారే కదండి, అర్థం కాలేదు, ఇప్పుడే కదా.
వినండి, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా మంది, వెళ్ళి 1-2 సార్లు వింటే
అర్థమైతే.
చాలా బాగుంది గురూజీ. ఎవరు పాడారు అది?
ఎవరు పాడారు, ఎవరు రాశారు?
చాలా చాలా అది చెవులకి చాలా
పాడింది ముఖ్యం కాదుగా, రాసింది ముఖ్యం కదా.
చాలా బాగుంది.
రాసింది పాడింది అన్ని స్వామి,
భార్గవ శర్మ స్వామి.
నేను కాదు, వెనక స్వామి.
లేడీ గొంతు వాయిస్, లేడీ వాయిస్ ఉన్నది కదా.
చాలా బాగుంది.
సో మనం ఈరోజు ఏం మాట్లాడుకుందాం?
నమస్తే గురూజీ.
భగవద్గీత ఏం చెబుతుంది అంటే, you can decide your destiny. అర్థమైందా? You can
Decide our destiny.
decide అంతే, డిసైడ్ చేయొచ్చు. ఇది జరగాలి, ఇది అవ్వాలి, ఇది అవుతుంది అని. ఎవరికైనా అనుమానాలు ఉన్నాయా? అట్లెట్లా అవుతాయండి? మేము అనుకునేది ఒకటి, బయట జరిగేది ఒకటి, వచ్చేది ఒకటి, పోయేది ఒకటి. కానీ భగవద్గీతలో స్వామి కరాఖండిగా చెప్తున్నాడు, నువ్వు నీ భవిష్యత్తుని నిర్ణయించుకోవచ్చు. అర్థమైందా? అందుకే నిన్నే బ్రహ్మ అన్నారు. మీరు అలా మూగగా వినకూడదు, ప్రశ్నించాలి. అర్థమైంది?
అలాగే సార్.
సైలెంట్గా వింటే ఏం ప్రయోజనం? మళ్ళీ ఒకసారి పాట ప్లే చేయరా?
చేయండి గురూజీ.
నేనే 2-3 సార్లు ప్లే చేస్తే బోర్ కొడుతుందని చెప్పి ప్లే చేయట్లే.
లేదు, ఇంకొకసారి వింటాం సార్.
స్టార్టింగ్ కొద్దిగా డిస్టర్బ్ వచ్చింది గురూజీ, అందువల్ల మొత్తం వినలేదు. స్టార్టింగ్ లో టెక్నికల్.
చైతన్యధామమే చిద్గురుగీత శక్తి ధర్మ స్థాపనతోనే మారును రాత.
జగన్మిథ్యని నిరూపించిన, బ్రహ్మ సత్యమని వాదించిన,
అహం బ్రహ్మాస్మి అని గళం విప్పిన
చైతన్యధామమే చిద్గురుగీత.
శక్తి ధర్మ స్థాపనతోనే మారును రాత. ఆకర్షిద్దాము అనంత విశ్వాన్ని, ఆనందిద్దాము ఆత్మతత్వాన్ని.
చైతన్యం ఒకటే అని,
రెండు లేదని,
నీవే బ్రహ్మవని,
నీవే సత్యమని,
చైతన్యధామమే ChidhguruGita.
శక్తి ధర్మ స్థాపనతోనే మారును రాత.
సృష్టిద్దాము సంకల్పాలన్నీ, హీల్ చేద్దాము శక్తి ధర్మాన్ని.
శక్తి అనేకమని,
అది మారునని,
అది నీవేనని, నీవు శాశ్వతమని.
చైతన్యధామమేరా చిద్గురుగీత.
శక్తి ధర్మ స్థాపనతోనే మారునురా రాత.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
Wonderful, wonderful sir.
Super గురుగారు.
చాలా బాగుంది గురూజీ.
అసలు ఆ వాయిస్, ఆ మ్యూజిక్ చాలా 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 అద్భుతంగా ఉంది.
నమస్కారం అండి. గీత మొత్తం తత్వం దాంట్లో ఉన్నట్టుంది సార్.
ఆ పాట ఏంటంటే అట్లా తేలిపోతున్నట్టుంది గురూజీ.
అవును,
చాలా బాగుంది గురూజీ.
మంచి అర్థవంతంగా ఉంది సార్.
పాట వింటుంటేనే మన రాతలు మారిపోతాయేమో అనిపిస్తుంది గురూజీ.
అమ్మా,
మనం మార్చుకోవచ్చు మన లైఫ్ అనేది అది అర్థమైంది సార్.
పాట వింటుంటేనే
మనమే బ్రహ్మలము, మనం మాకు కావాలంటే మార్చుకోవచ్చు. ధర్మస్థాపన భగవంతుడు చెప్పినాడు, నువ్వు మార్చవచ్చు, నువ్వే బ్రహ్మవు, నీ సృష్టి నువ్వే చేసుకోవచ్చు అని బాగా అర్థమైంది.
అక్కడ మనం ఎలా రాసాము అంటే మొదటి చరణం, రెండవ చరణం. మొదటి చరణమేమో చైతన్యం గురించి చెప్పడం, రెండవ చరణమేమో శక్తి గురించి చెప్పడం. అర్థమైనా? మొదటి చరణం ఏమొచ్చింది?
అవును గురు.
చైతన్యం ఒక్కటే, రెండోది లేదు. ఆ సిద్ధాంతం చైతన్యం దగ్గర ఉంది.
అవును.
సో అంతా ఒకటే అంతా ఒకటే అంటున్నారు, ఇంతమంది దేవతలు అంటున్నారు కదా. శక్తి దగ్గరకు వచ్చేసరికి శక్తి అనేకం, మారుతుంది, కానీ శాశ్వతంగా ఉంటుంది. ఆ తత్వాన్ని చెప్పడం కోసం అనేక మంది దేవతల్ని పెట్టారు మన సంస్కృతిలో. అర్థమైందా? అలాగే చైతన్యం అనేటటువంటి తత్వాన్ని చెప్పడం కోసం ఒకడే దేవుడు అనేటటువంటి తత్వం రెండూ ఉంటాయి మన దానిలో. అర్థమైందా? అట్లా చైతన్యాన్ని నువ్వు అర్థం చేసుకోవచ్చు, శక్తిని అర్థం చేసుకొని శక్తి ధర్మ స్థాపన అని ఒక శబ్దాన్ని ప్రయోగించాం.
అలా వచ్చేసినాయి, అలా పదాలు అలా వచ్చేసినాయి అన్నమాట రాస్తున్నప్పుడు. నేను ఒకటి చెప్పనా, మీరు షాక్ అవుతారు.
చెప్పండి.
చెప్పండి గురూజీ.
నేను ఈ పాట నిన్న రాస్తున్న సమయంలో నాకు 104 ఫేవర్, 104 ఉంది అప్పుడు నాకు. అయినా సరే క్లాసులు సాధ్యమైనంతగా చెప్పుకుంటూ, పనులు చేసుకుంటూ, వర్క్స్ చేసుకుంటూ వచ్చాం. ఎందుకండి అట్లా ఒక మాత్ర వేస్తే అయిపోద్ది కదా, ఫీవర్ తగ్గిపోతుంది కదా, అవునా కదా? అలా మీరు అనుకుంటారు, నేను అలా అనుకోను. దాన్ని తాట తీద్దాం, అది దాని బలమా నా బలమా, అది ఏం చేయగలదు? ఈ టైంకి రేపు 6ంటికి మన క్లాసు, ఒక అర్ధ గంట ముందు, ఒక గంట ముందు ఫోకస్ చేద్దాం జ్వరాన్ని. అప్పటిదాకా దాని ఇష్టం వచ్చినట్టు ఆడుకోమని చెప్పి వదిలేసాం అన్నమాట. అర్థమైందా?
అందుకే గురూజీ వాయిస్ కొంచెం చేంజ్ గా ఉంది మీది.
నాకేం లేదు సార్, బాగుంది, మాకు బాగా వస్తుంది సార్.
ఇక్కడ మనం అర్థం చేసుకో,
గొంతు కొద్దిగా ఫీవరిష్ గానే అనిపిస్తూ ఉన్నారు.
అసలు రుగ్మత ఎలా మొదలవుతుంది, అది ఎలా హీల్ అవుతుంది, హీలింగ్ ప్రాసెస్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది, హీలింగ్ వేగంగా జరగాలంటే ఎలా ఉండాలి, ఇవన్నీ మనకు అనలైజ్ కావాలంటే ఆ రోగాన్ని దర్శనం చేయగలగాలి, రుగ్మతని. అర్థమైందా? రోగాలు తెచ్చుకోవడం ఎందుకు, తెచ్చుకోవడం ఎందుకు?
ఏమో అర్థం కాలేదు సార్ మాకు. మాకు అర్థం కాలేదు దాన్ని చూడాలంటే.
జ్వరం తెచ్చుకోవడం ఎందుకు, దాన్ని పరీక్షించడం ఎందుకు, 3 రోజుల పాటు 4 రోజుల పాటు ఉంచుకొని దాని తర్వాత ఫోకస్ చేసి పంపించడం ఎందుకు? ఇదే గేమ్, ఇదే సాధన. అర్థమైందా? అర్థమైందా? అర్థం కాలేదు. ఇది ఎవరికి అర్థమైంది కాన్సెప్ట్?
అర్థమైంది.
ఏం సాధన గురూజీ?
అర్థమైంది గురూజీ.
104 ఫీవర్ నాకు లిటరల్ గా.
అదే ఏం సాధన అయింది దాంట్లో
అబ్బా!
అదే చెప్తున్నా, అదే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
మీరు దాన్ని?
ఈ 104 ఫీవర్ టైంలో నేను ఆ పాట రాశాను, కొన్ని క్లాసులు చెప్పుకుంటూ వచ్చా. ఇంకా 6 గంటలకు క్లాస్ ఉంది, మనం ఈ ఫీవర్కి ఆట కట్టించాలి, అయిపోయింది,
టాటా చెప్పాలి.
దాన్ని ఇక పంపించే టైం అయిపోయింది. ఇప్పుడు విష్ణుమూర్తి కూడా రాక్షసులను ఎట్లా చంపుతాడు? టైం వరకు వేచి చూసి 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 కదా వస్తాడు.
అవును.
అవును.
అదే పద్ధతిలో ఆ రుగ్మతకి కారణం ఏంటి? రుగ్మత, అన్ని రుగ్మతలు ఒకటే, అర్థమైందండి? రుగ్మతలు అన్నీ ఒకే విధంగా వస్తాయి ఫిజికల్ బాడీ మీదకి. కానీ దాన్ని హీల్ చేసుకునేటటువంటి ప్రాసెస్ ఎలా ఉంటుంది, హీలింగ్ ఎలా అర్థం చేసుకుంటాం, ఒక్కొక్క రుగ్మతలో ఒక్కొక్క హీలింగ్ మెథడ్ని మనం ప్రయోగించాల్సి ఉంటుంది. ఇవన్నీ అర్థం కావాలంటే వాటిని మనం నేను హ్యాండిల్ చేయాలి. అర్థమైందా? అది ఏ స్థాయిలో మన మీద ప్రభావం చూపించినా సరే ఆ ఓర్చుకోగలగడం రావాలన్నమాట, మెయింటైన్ చేయగలగడం రావాలి. అదే సాధన. టుపుక్కుమని మందు మింగేశాను అనుకోండి వెళ్ళి, దాని అర్థం ఏమవుతుంది? ఇప్పుడు నేను రాసిన పాటకి ఏమన్నా అర్థం ఉంటుందా చెప్పండి? నేను రాసిన పాటకి అర్థం ఉంటుందా?
ఉండదు.
I can create my destiny. 104 fever కాదు, ఏమొచ్చినా సరే రేపు ఉండద్దు అంతే. రేపు 6 గంటలకి మన దగ్గర ఉండడానికి లేదు అనుకున్నాం, ఒక గంట క్రితమే ఫోకస్ పెట్టుకున్నాం, చక్కగా హీలింగ్ చేసుకున్నాం, తగ్గించుకున్నాం. అర్థమైందా?
అర్థం.
అర్థమైంది గురూజీ.
ఇలాంటివి ఎన్నో పరిశోధనలు చేస్తాం మేము శరీరం మీద. మానవ మాత్రుడు అది విన్నా చూసినా తట్టుకోలేదు, అట్లాంటి పరిశోధన చేస్తాం.
దానికి సరైన జ్ఞానం కూడా ఉండాలి కదా గురూజీ, ఇలాగే హీల్ చేసుకోవాలి.
అక్కర్లేదు, జ్ఞానం అక్కర్లేదు, నమ్మకం కావాలి. I can create my destiny అంతే. అర్థమైందా?
జ్వరం వచ్చినట్టే లేదు గురూజీ మీకు ఇప్పుడు. మీరు గెలిచేశారు గురూజీ.
అయిపోయింది, దాని చరిత్ర సమాప్తం. ఇక్కడ విషయం ఒక్కొక్కటి చెప్తాను. అసలు జ్వరమే తెప్పించుకోకుండా ఉండొచ్చు, నేను ఉండగలుగుతా. కానీ వాటి మీద పరిశోధన చేయాలి అంటే అవి దేహాన్ని ఏ విధంగా ఇబ్బంది పెడతాయి అనేది మనకు ప్రత్యక్షంగా తెలిస్తేనే హీలింగ్ ప్రాసెస్ అనేది ఎలా చేయొచ్చు, ఎలా చేసుకోగలుగుతాం అనేది క్లియర్గా అర్థమవుతుంది. అర్థమైందా? మీకు విషయం చెప్పమంటారా? శరీరం అసలు రోగాలే రావట్లేదు అనుకోండి శరీరానికి, అది అంత మంచి శరీరం కాదు. అర్థమైందా? అప్పుడప్పుడు అలా రోగకారకమైనటువంటి వైరస్లు శరీరం మీద దాడి చేయడం, మన లోపల ఉండేటటువంటి రోగ నిరోధక వ్యవస్థ ఏదైతే ఉందో దాని మీద యుద్ధం చేయడం అనేది అప్పుడప్పుడు జరుగుతూ ఉండాలి. అర్థమైందండి?
గురూజీ.
నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటి అంటే, సమస్యల్ని సృష్టించేది నువ్వే. సమస్యల్ని తొలగించుకోవాలనే సంకల్పం నీకుంటే తొలగించుకోగలిగేది నువ్వే. అసలు సమస్యలే రాకుండా చేసుకుందాం అనుకున్నా దానికి మార్గం ఉంది. అర్థమైందా? అన్ని ఆనందదాయకమైనవి, అన్ని శుభదాయకమైనవి, అన్ని ఐశ్వర్యదాయకమైనటువంటి అంశాలని ఆకర్షిస్తూ జీవితాన్ని గడపాలన్నా దానికి అవకాశం ఉంది సృష్టిలో.
అవును.